బాగి చెప్పిన అబద్ధాలన్నీ వినేసిన అమర్ కోపంగా బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మేజర్ భార్య విశాల అయితే, ఏమయ్యా అమరేంద్ర, నువ్వు ఇలాంటివన్నీ కూడా చేస్తావా? నువ్వు చాలా సిన్సియర్ ఆఫీసర్గా హెవీ వర్క్ చేస్తూ ఉంటావు, మళ్ళీ భార్య కోసం ఇంత టైం స్పెండ్ చేస్తున్నావంటే నువ్వు చాలా గ్రేట్ అమరేంద్ర అని పొగుడుతూ ఉంటుంది. Thank you madam, thank you so much అంటూ బాగి ఇలా రా అని బాగి చేయి పట్టుకొని పక్కకు తీసుకువెళ్తాడు. చూసారా, పార్టీలో కూడా భార్య చేతిని అమరేంద్ర అస్సలు వదలటం లేదు, ఇలాగే అందరూ ఉండాలి అని విశాల చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి బాగి ఏం చెప్తున్నావు? నేను నిన్ను కూర్చోపెట్టి పనులన్నీ చేస్తానా? ఈ చీర నేను నీకు తీసుకువచ్చానా? ఏంటి ఈ అబద్ధాలన్నీ కూడా అని అమర్ నిలదీస్తూ ఉంటాడు. అంటే ఏమండి ఊరికే జోక్ అండి జోక్ అని బాగి చెప్తూ ఉంటుంది. అమర్ ఏంటి ఏమైనా ప్రాబ్లమా? రా కమాన్ have it అని డ్రింక్ తాగమని మేజర్ పిలుస్తూ ఉంటాడు. అలాగేనని అమర్ వచ్చి అక్కడ కూర్చోగానే బాగి మళ్ళీ విశాల దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఏమంటున్నాడేంటి అమర్, చేయి పట్టుకు మరీ తీసుకువెళ్ళాడు అని విశాల అనడంతో, ఏమీ లేదు మేడం, ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు దిష్టి తీస్తాడంట, ఎందుకంటే పార్టీలో నాకు అందరూ దిష్టి తగులుతారంట అని బాగి మళ్ళీ అబద్ధాలు చెప్తూ ఉంటుంది. మళ్ళీ పక్కకు తిరిగి చూడగా అమర్ వచ్చి నిలబడి మళ్ళీ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటండి మీరు సర్ పిలిస్తే వెళ్ళారు కదా, అక్కడ లేరేంటి, మళ్ళీ ఇక్కడికి వచ్చారేంటి అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమరేంద్ర నువ్వు దిష్టి కూడా తీస్తావా? మాకు కూడా నేర్పించవయ్యా, ముందుగా మీ సార్కి నేర్పించవయ్యా, నిన్ను అడిగి చాలా విషయాలు తెలుసుకోవాలి, రారా ఇలా రా కూర్చో అని మేజర్ దగ్గరికి తీసుకొచ్చి, ఏమండి చూసారా అమర్ దిష్టి కూడా తీస్తాడంట, మీరెప్పుడైనా నాకు తీసారా, అమర్ని అడిగి నేర్చుకోండి అని విశాల చెప్తూ ఉంటే, అవునా అమర్ అని మేజర్ అడుగుతూ ఉంటారు. సినిమాలు షికార్లకు కూడా చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారంట అని విశాల చెప్పడంతో అదేదో సరదాకు అని అమర్ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి అమర్ భార్యను చూసుకున్నట్లుగా ఇంకెవరూ చూసుకోలేరు, మీరు కాస్త చూసి నేర్చుకోండి అని విశాల చెప్తూ ఉంటే, అమ్మో ఇంటికి వెళ్ళిన తర్వాత నా సంగతి ఉంటుంది, నాకు భయంతో కాళ్ళు చేతులు ఆడట్లేదు, గొంతు ఎండిపోతోంది అని బాగీ కాస్త దూరంగా వెళ్ళి మంచినీళ్ళైనా తాగాలి అని వెయిటర్ ఇలా రా వాటర్ తీసుకురా అని చెప్తూ ఉంటుంది. ఇక అతని చేతిలో డ్రింక్ ఉంటుంది. ఓ కూల్ డ్రింకా అంటూ అలా డ్రింక్ చేసేస్తూ ఉంటుంది. అరే ఇదేదో చాలా బాగుందే అని ఒక గ్లాస్ తాగేసి మరొక గ్లాస్ తాగుతుంది. అప్పుడే అమర్ చూస్తూ ఉంటాడు. ఏంటి అమర్, నేను నీతో మాట్లాడుతుంటే నువ్వు ఎక్కడో చూస్తున్నావు అని విశాల అంటుంది. ఓ బాగి వైపు చూస్తున్నావా, నీ భార్య ఎక్కడికి వెళ్ళదులేవయ్యా అని చెప్తూ ఉంటే, అది కాదు మేడం, తను కూల్ డ్రింక్ అనుకుని డ్రింక్ తాగేస్తోంది అని అమర్ చెప్తే, తనకి డ్రింక్ తాగటం ఏమైనా అలవాటుందా అని విశాల అంటుంది. లేదు మేడం, తనకి డ్రింక్ చేయడం అస్సలు అలవాట్లేదు, కూల్ డ్రింక్ అనుకొని అలా డ్రింక్ చేసేస్తోంది అని అమర్ చెప్పడంతో, అయితే వెళ్ళు అమర్, త్వరగా వెళ్ళి ఆపు అని మేజర్ సార్ అంటారు. దాంతో బాగి మూడో క్లాస్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. బాగి ఆగు, అది కూల్ డ్రింక్ కాదు అని అమర్ వచ్చి చెప్తూ ఉంటాడు.
ఏంటి ఇది డ్రింకా? చాలా బాగుంది బాబు, ఇంకో గ్లాస్ పట్టుకురా అని బాగి అంటుంది. మరొక గ్లాస్ తాగుతూ ఉంటే బాగి ఇది మందు, నువ్వు తాగొద్దు, పద ఇంటికి వెళ్దాం అని అమర్ చెప్తుంటే లేదు నేను రాను, మీరేంటి మీరా, నమస్తే సార్, ఎలా ఉన్నారు, నేను అస్సలు ఇంటికి రాను, ఇక్కడే ఉంటాను, చాలా బాగుంది ఇది తెలుసా, అయినా ఏంటి హలో ఎవ్రీవన్ నమస్తే, పార్టీ అంటే ఎలా ఉండాలి, ఒక మంచి బీటున్న సాంగ్ పెట్టండి, ఏంటి ఇంత చప్పని మ్యూజిక్ ప్లే చేస్తున్నారు అని బాగి మత్తెక్కి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాగి అమర్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అందరూ బాగి వైపు అలాగే విచిత్రంగా చూస్తూ ఉంటారు. అమర్ అయితే చాలా బాగిని ఆపటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే బాగి ఏ మాత్రం ఆగకుండా అమర్ని కూడా ముప్పు తిప్పలు పెడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక చివరిగా అమర్ బాగీని గట్టిగా పట్టేసుకొని సారీ ఆఫీసర్ సారీ, మేము వెళ్ళాలి, మేము వెళ్తున్నాం, సరే ఓకేనా బాయ్ అంటూ బాగి మనం వెళ్ళాలి పద అని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటారు. వదలండి నేను ఇక్కడే ఉంటాను అని బాగి మొండికేస్తూ ఉంటుంది. అయినా కూడా అమర్ అలా ఎత్తుకొని బయటికి తీసుకువచ్చేస్తాడు. ఏమండి ఏంటండి వాళ్ళంతా ఇంకా పార్టీలో ఉంటే నన్ను ఎందుకు తీసుకొచ్చేస్తారు, మనం ఎందుకు ఇంటికి వెళ్ళాలి అని బాగి మొండికేస్తూ ఉంటే అమర్ బలవంతంగా కారులో కూర్చోపెట్టి ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. మేడం మీరు చెప్పిన వాళ్ళు ఇప్పుడే బయటికి వచ్చారు అని రౌడీలు మనోహరికి ఫోన్ చేస్తారు. చెప్పాను కదా వాళ్ళు ఇద్దరిలో ఒకరు ప్రాణాలు కోల్పోవాలి, ఒక్కరు మాత్రమే ఇంటికి రావాలి అని మనోహరి చెప్తుంది. అలాగే అంటూ అమర్ వాళ్ళ కార్ని రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. ఇక బాగి అయితే ఏమండి నేను కార్ డ్రైవ్ చేస్తాను కదా, మీరేంటండి డ్రైవ్ చేస్తున్నారు రండి అని ఆ మత్తులో అమర్ చేతులు పట్టి లాగేస్తూ ఉంటుంది. బాగి అబ్బా సైలెంట్గా కూర్చో ప్లీజ్ అని అమర్ బతిమలాడుతూనే అలా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అయితే రౌడీలు తెగ హారన్ కొడుతూ ఉంటారు. రే ఎవర్రా మీరు, ఎందుకురా ఇలా హారన్ కొడుతున్నారు అని అమర్ అరుస్తూనే అలా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. రే ఎవర్రా మీరు, ఎందుకురా హారన్ కొడుతున్నారు, దమ్ముంటే ముందుకు రండ్రా, ఏ ఏమైందిరా మీకు అని బాగి కూడా తిడుతూ ఉంటుంది. అమర్ కారు పక్కగానే వాళ్ళ కారును తీసుకొచ్చి రేయ్ ఆగరా ఆగరా అంటూ వాళ్ళు కర్రల్ని చూపిస్తూ ఉంటారు. రేయ్ ఎవర్రా మీరు, రండ్రా చూసుకుందాం అని బాగి కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు అమర్ కార్ని ఓవర్టేక్ చేసి కారుని అడ్డుగా పెట్టేస్తారు. బాగి ఏం జరిగినా సరే నువ్వు మాత్రం కారు దిగి బయటికి అస్సలు రాకు అని అమర్ కారు దిగుతాడు. అలా అమర్ కార్ దిగి కోటుని పక్కన పెట్టేసి రే రండ్రా చూసుకుందాం అని రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు. అలా అమర్ చాలాసేపు రౌడీలని చితక్కొట్టిన తర్వాత రౌడీలు ముక్కుమ్మడిగా అమర్ని గట్టిగా పట్టేసుకుంటారు. ఇదంతా కారులో నుండి బాగి చూస్తూ ఉంటుంది. రే ఎవర్రా మీరంతా, మా ఆయన మీద ఎందుకు దాడి చేస్తున్నారు, ఉండండ్రా నేను వస్తున్నాను, నువ్వు నేను తేల్చుకుందాం, ఉండండ్రా వస్తున్నాను అని కారు దిగి బయటికి వస్తుంది. రే రండ్రా చూసుకుందాం, ఎంతమంది వచ్చినా సింగిల్ హ్యాండ్ సింగిల్ హ్యాండ్తో మిమ్మల్ని చంపేస్తాన్రా, రండ్రా దమ్ముంటే రండ్రా అని బాగి తాగిన మత్తులో జబ్బలు చరుచుకుంటూ పిలుస్తూ ఉంటుంది. బాగి నువ్వు లోపలికి వెళ్ళు, ఎందుకు కారు దిగావు అని అమర్ అరుస్తూ ఉంటారు. అమర్ని అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వకుండా రౌడీలు గట్టిగా పట్టేసుకొని ఉంటారు. రారా రారా అని బాగి పిలవటంతో ఇక ఒక రౌడీ కత్తి తీసుకొని బాగిపై దాడి చేయటానికి ముందుకు వస్తాడు. రారా చంపరా చంపరా అని బాగి పిలుస్తూ ఉంటుంది. ఇక వాడు కత్తితో బాగిపై వేటు వేస్తే బాగి వెనక్కి పడిపోయి తప్పించుకుంటుంది. రే ఏంట్రా ఊరికే ఉండిపోయావు, కానివ్వరా చంపరా అని మళ్ళీ బాగి పిలుస్తూ ఉంటుంది. బాగి నీకే చెప్పేది, పారిపో బాగి పారిపో బాగి, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని అమర్ కేకలు పెడుతూ ఉంటాడు. ఇంకా బాగీకి చాలా మత్తుగా ఉండటం వల్ల చంపరా అని చెప్తూ పిలుస్తూ ఉండటంతో మళ్ళీ కత్తి పట్టుకొని ఆ రౌడీ బాగీపై వేటు వేయటానికి ముందుకు రావటంతో బాగి గట్టిగా అతని చేతిని అడ్డు పట్టుకుంటుంది. బాగి నీకే చెప్తున్నది, పారిపో బాగి అని మళ్ళీ అమర్ కేకలు పెడతాడు. ఈసారి బాగీకి కాస్త మత్తు తగ్గేసి ఇక రౌడీలు కత్తితో దాడి చేస్తున్నారన్న విషయం స్పృహలోకి వచ్చేసి వాడిని తోసేసి పరుగులు పెట్టి పారిపోతూ ఉంటుంది. ఈ లోపల అమర్ రౌడీలని విదిలించేసుకొని వాళ్ళని మళ్ళీ చితక్కొడుతూ ఉంటాడు. బాగి పరుగులు పెట్టి పారిపోతూ ఉంటే ఒక రౌడీ బాగీని వెంబడిస్తూ ఉంటారు. ఇక అమర్ చితక్కొట్టేసి బాగి బాగి అంటూ వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. అయితే బాగి ఒక చెట్టు చాటుకు వెళ్ళి దాక్కుని ఉంటుంది. రౌడీ ఆ చుట్టుపక్కలే బాగి కోసం వెతుకుతూ ఉంటాడు. అయితే బాగి వాడి కంట పడకుండా మెల్లగా దాక్కుని ఉంటుంది. ఇంకోవైపు అమర్ బాగి ఎక్కడ బాగి ఎక్కడ అని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఆ రౌడీ అక్కడి నుంచి వెళ్ళగానే అమ్మయ్య వెళ్ళిపోయారులే అని బాగి అనుకుంటూ ఉంటే వెనక వైపు నుంచి ఎవరో చెయ్యి వేస్తారు. మళ్ళీ రౌడీలే అని బాగి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగీకి ఇక్కడ పూర్తిగా మత్తు దిగిపోయి ఉంటుంది. అలా అమర్ బాగి ఇద్దరు రౌడీల నుండి తప్పించుకొని వర్షంలో తడుస్తూ ఒక పూరిపాకలోకి వెళ్తారు. ఇక రానున్న ఎపిసోడ్లో ఆ పూరిపాకలో వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు.